నల్గొండ జిల్లాలో నామినేషన్ వేసేందుకు వెళ్తున్న యాదగిరి యాదవ్పై దాడి చేసి బలవంతంగా మూత్రం తాగించిన ఘటనను కామారెడ్డి యాదవ సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా కామారెడ్డిలో నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు సందీప్ రెడ్డి, తిరుపతి రెడ్డిలు బీసీ బిడ్డ యాదగిరి యాదవ్ మీద దాడి చేశారని వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే అన్ని సంఘాల ఆధ్వర్యంలో డిసెంబర్ ఐదున నాడు చలో ఎల్లమ్మగూడెం, పదిన చలో గన్ పార్క్ కార్యక్రమాలు నిర్వహిస్తామని యాదవ సంఘ నాయకులు హెచ్చరించారు.
బీసీలపై దాడుల, బీసీలపై దాడుల, యాదవులపై దాడుల, యాదవులపై దాడుల. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవికి వెంటనే, కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డిని వెంటనే, కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డిని వెంటనే, బీసీల ఐక్యత, జై యాదవ్, జై యాదవ్. సందీప్ రెడ్డి, తిరుపతి రెడ్డిపై పీడీ యాక్ట్ కేసు రౌడీ షీటర్ వెంటనే, పీడీ యాక్ట్ రౌడీ షీటర్ వెంటనే. We we want justice. We want justice. బీసీలపై దాడుల, యాదవులపై దాడుల, యాదవులపై దాడుల. కోమటిరెడ్డి మంత్రిని కాంగ్రెస్ పార్టీ వెంటనే, కోమటిరెడ్డి మంత్రి వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే, కోమటిరెడ్డిని కాంగ్రెస్ పార్టీ వెంటనే, సందీప్ రెడ్డి, తిరుపతి రెడ్డిపై రౌడీ షీట్ వెంటనే, రౌడీ షీట్ వెంటనే. Congress party We want justice. We want justice. We want justice. We want. Yellamma గూడ గూడెం సంబంధించి జనరల్ మహిళ సీట్ రావడం జరిగింది. అక్కడ ఏదైతే ఉన్నటువంటి యాదగిరి యాదవ్ వారి యొక్క భార్య సతీమణైనటువంటి లక్ష్మీ గారిని పోటీ చేయిస్తా అని చెప్పి నవంబర్ ట్వంటీ నైన్ నాడు నామినేషన్ కోసం వెళ్తూ ఉంటే అక్కడ లోకల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చోటామోటా రౌడీ షీటర్ సందీప్ రెడ్డి అండ్ తిరుపతి రెడ్డి వీరిద్దరు కలిసి జనరల్ సీట్లో నువ్వు ఎట్లేస్తావురా అని చెప్పేసి మరి యాదయ్య యాదవ్ని కిడ్నాప్ చేసి ఔటర్ రింగ్ రోడ్ ఉన్నటువంటి అక్కడ తీసుకెళ్లి ఓఆర్ దగ్గర తీసుకెళ్లి ఆయన షర్ట్ ఇప్పేసి మరి కత్తులతో బెదిరించి భౌతికంగా దాడి చేసి మరి ఒక గ్లాస్లో వాటర్ మందు తీసుకొని కొంత మందు తీసుకొని విసికి అందులో ఇలా తాగిపోయడం జరిగింది. కత్తులు పెట్టి మెడమే కత్తులు పెట్టి తాగుతా బిడ్డ, గొల్ల కుక్క, ఏమనుకుంటున్నారు నువ్వు అని చెప్పేసి ఈ యొక్క బీసీ బిడ్డ అయినటువంటి యాదవ్ బిడ్డని బెదిరించి నువ్వు పోటీ చేయొద్దని చెప్పేసి అమానుషంగా దాడి చేసి గాయపరచడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి. బిడ్డ ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరి నీ పెయ్యన్ని రోగాలే పాడైనాయి, ఎప్పుడు వస్తావో తెలియదు. మరి నువ్వు మా బీసీ బిడ్డలని యాదవ్ బిడ్డల మీద దాడులు చేసి ఇలాగే నువ్వు రాజకీయం చేస్తుంటే కుదరదు బిడ్డ. నీ అనుచరులని నువ్వు కంట్రోల్ పెట్టుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు.